N nine TV Telugu news కి స్వాగతం. సామర్లకోట పట్టణ పరిధిలో నివసిస్తున్న వెదురుపాక సత్యనారాయణ, వినోద్ అనే మా నాయి బ్రాహ్మణ సోదరులు గత కొన్ని సంవత్సరాలుగా సామర్లకోట పట్టణంలో కూరగాయల మార్కెట్ వద్ద రోడ్డు పక్కన వారి కుటుంబ పోషణ నిమిత్తం చెక్కబడ్డీలో సెలూన్ షాప్ పెట్టుకుని జీవనం సాగిస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ మధ్య కాలంలో వారి సెలూన్ వెనకాల ఏ విధమైన అనుమతులు లేకుండా వాణిజ్య సముదాయం నిర్మించిన శ్రీ దేవగురు ఈశ్వరరావు అనే వ్యక్తి వారి ఇంటి ముందు సెలూన్ షాప్ ఉండకూడదనే దురుద్దేశంతో సదరు సెలూన్ షాప్ తొలగించుటకు అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. విషయం తెలుసుకుని సామర్లకోట గ్రామంలో పెద్దలను, మున్సిపల్ అధికారులను కూడా కలిసి మా వారికి న్యాయం చేయాలని కోరడం జరిగింది. తదుపరి మున్సిపల్ కార్యాలయానికి సామర్లకోట మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ అధికారి వారు మా సోదరులను పిలిపించి వారి ముందు రాజకీయ నాయకులను కూర్చోబెట్టుకుని ప్రైవేట్ పంచాయతీ చేశారు. వారు చెప్పిన విషయాలపై ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని చెప్పగా, ఎవరైతే సామర్లకోట పట్టణ ప్రణాళిక విభాగ అధికారి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో సమైక్య రాష్ట్ర నాయకులు రామవరం బాబురావు, సామాజిక జిల్లా నాయకులు పసుపులేటి నాగబాబు, సామర్లకోట అధ్యక్షులు రమణ, వెదురుపాక సత్యనారాయణ, వినోద్, శివ, సురేష్ పాల్గొన్నారు.
ఒక వ్యక్తి స్వార్థం కోసం ఆ ఎప్పటి నుంచో ఉన్న జీవనాన్ని పోగొడతానికి ఆ ప్రజా షాపుని తొలగించాలని ఆలోచన. అతను ఆల్రెడీ ఆ ఇంటిని ఆక్రమణ చేసుకుని వెనకొచ్చేయడంటే అతను కొట్టడం పాత మున్సిపాలిటీ పడుకున్నా కానీ ఆ కొట్టు కూడా తీసి మేము తీసేవాళ్ళం. ఇప్పుడు పబ్లిక్ ఇష్యూ అయితే తీసేస్తాం సార్, మేము కూడా దాన్ని ఇబ్బంది పెట్టాం. పబ్లిక్ అవసరం ఉంది అనుకుంటే, పబ్లిక్ అవసరం అనుకుంటే దాన్ని ప్రజల కోసం అయితే మేము తీసి వేరే చోట మున్సిపాలిటీ స్థలం ఇవ్వడం కరెక్ట్. కానీ ఒక వ్యక్తి స్వార్థం కోసం ఎక్కువగా రేపు అమ్ముడైపోయి ఆఫీసులో పంచాయతీ పెట్టి నలుగురు కూర్చోబెట్టి మాట్లాడి ఆయనే మాట్లాడి, అయితే మా పెద్దలతో చెప్పి చేస్తామని పెద్దలు తిరగాలంటే మీకు కుల సంఘాలు ఉన్నాయా, కుల సంఘాలు చెప్తేనే పెడతారా, కుల సంఘాలు చెప్తేనే తింటారా అనే టైంలో మమ్మల్ని విమర్శించి మమ్మల్ని మా కుల సంఘాలు విమర్శించి మాట్లాడి మాట్లాడారు. దానిలో మా నాన్నగారు దెబ్బతిని వాళ్ళ ముగ్గురు ఇది అక్షించకపోతే అన్ని ప్రజా సంఘాలతో కలిసి మేము మొత్తం ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రామురారు
అలాగే అలాగే వెళ్ళండి.
సామర్లకోట ప్రెసిడెంట్ ప్రెసిడెంట్.
సార్,
పాత్రికేయ సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు సుందరపల్లి గోపాలకృష్ణ. నేను నాయీబ్రాహ్మణ రాష్ట్ర అధ్యక్షుడిని. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం సామర్లకోట పట్టణ పరిధిలో వెదురుపాక సత్యనారాయణ, వారి అబ్బాయి వినోద్ అనే ఇద్దరు కూడా వారి కుటుంబ పోషణ నిమిత్తం సామర్లకోట పోలీస్ స్టేషన్ దగ్గరలో గత కొన్నాళ్ళుగా కొన్ని సంవత్సరాలు అంటే ఒక ఇరవై సంవత్సరాలు సుమారు ఇరవై సంవత్సరాలుగా వారు ఒక సెలూన్ షాప్ పెట్టుకుని జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఆ సెలూన్ షాప్ వెనకాల ఒక వ్యక్తి ఒక వాణిజ్య భవనాన్ని నిర్మించుకుని వాళ్ళ ఇంటి ముందు నాయీబ్రాహ్మణ సోదరుడు షాప్ ఉండకూడదనే దురుద్దేశంతో ఆ షాపును తొలగించాలని చెప్పి మున్సిపాలిటీ అధికారుల్ని అలాగే ఇతర అధికారులను కూడా తను గుప్పిట్లో పెట్టుకుని షాపును ఏదో విధంగా తొలగించాలని ప్రయత్నం చేస్తూ ఉన్న సందర్భంలో విషయాన్ని రాష్ట్ర కమిటీకి తెలిసిన వెంటనే మేము వచ్చి మున్సిపల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా కలిసి వారికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎన్ని ఎలాగున్నా కానీ దీన్ని ఏదో రకంగా తీసేయాలనే ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో టౌన్ ప్లానింగ్ అధికారి గారు ఎవరైతే ఉన్నారో పట్టణ ప్రణాళిక విభాగం సామర్లకోట వారు ఆ షాపులో పనిచేసే వాళ్ళిద్దరినీ పిలిపించి మున్సిపల్ కార్యాలయంలో పంచాయతీ చేసి ఒక పెద్ద మనిషిలాగా, అంటే ప్రైవేట్ వ్యక్తిలాగా, ఒక అధికారిగా కాకుండా ఒక వ్యక్తిలాగా అక్కడ పంచాయతీ చేసి వీళ్ళు చేసిన విషయాన్ని మేము మా పెద్దలతో చెప్పి మళ్ళీ మీకు చెప్తాం సార్ అంటే కులాన్ని కుల సంఘాలని విమర్శిస్తూ ఆయన మాట్లాడటం చాలా ఇబ్బందికర విషయం. దానివల్ల ఆ టీపీ గారి యొక్క చేసిన కార్యక్రమాల వల్ల మాకు యావత్ నాయీబ్రాహ్మణ సమాజం కొంచెం ఇబ్బందిలో ఉంది.
ఇబ్బందులు.
అంటే వారు మనసు గాయపడ్డాయి.
అవును.
కాబట్టి ఆ టౌన్ ప్లానింగ్ అధికారి గారు ఈరోజు చర్యలు తీసుకోవాల్సిందిగా మండల మేజిస్ట్రేట్ అయిన సామర్లకోట తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడి నుంచి గౌరవ శాసనసభ్యులు చినరాజప్ప గారిని కూడా కలిసి వారి దృష్టిలో కూడా విషయం పెట్టాలని, మాకు ప్రజల మీద ఎంత మమకారంతో మా వాళ్ళు పనిచేస్తూ ఉంటారు, అలాగే ప్రభుత్వ అధికారులందు కానీ అలాగే గౌరవ శాసనసభ్యులన్నా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలన్నా మా అందరికి కూడా చాలా ఇష్టమే.
అది.
వారందరూ కూడా మేము వారందరినీ గౌరవిస్తాము. కానీ ఒక వ్యక్తి, ఒక అధికారి, ఒక రాజకీయ నాయుడులాగా బిహేవ్ చేసి మున్సిపల్ కార్యాలయంలో మా వాళ్ళందరినీ పిలిచి మా కులాన్ని కుల సంఘాలని, మీరు కుల సంఘాలు చెప్తేనే తింటారా, కుల సంఘాలు చెప్తేనే పడుకుంటారా, మీకు సంఘాలు ఉన్నాయనే విధంగా ఆయన మాట్లాడడం చాలా శోచనీయం. అందు గురించి వారి మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారు కూడా కోరుతా ఉన్నాం. ఒకవేళ ఆయన మీద చర్యలు తీసుకోకుండా తహసీల్దార్ చేస్తే మాత్రం అన్ని ప్రజా సంఘాలతో బీసీ సంఘాలతో కలిసి కాకినాడ జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం పెద్ద ఎత్తున నిరసన కూడా తెలియజేయడం మేము సిద్ధంగా ఉన్నాం. మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.